పరమశివుడి జన్మ రహస్యం మీలో ఎంతమందికి తెలుసు? శివుడి జననం ఎలా జరిగిందో తెలిసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ అన్న పేరుకి అర్థం స్వచ్ఛం, పవిత్రం. ఈ సృష్టిలో స్వచ్ఛమైన పవిత్రమైనది ఏదైనా ఉంది అంటే అది శూన్యం మాత్రమే. శూన్యం లేనిదే ఏదీ లేదు. శూన్యంలో మొదలై శూన్యంలో కలిసిపోతాయి ప్రతిదీ.
హిందూ ఇతిహాసాల ప్రకారం పరమశివుడిని వినాశకుడిగా భావిస్తారు. ఇతిహాసాల ప్రకారం త్రిమూర్తులు ఆ మహాదేవుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. త్రిమూర్తుల్లో మరో ఇద్దరు బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు. బ్రహ్మ సృష్టికర్త కాగా విష్ణువు రక్షణకారుడు. హిందువులు అనేక రకాలుగా ఈ దేవుళ్ళని పూజిస్తూ ఉంటారు. పరమేశ్వరుడు జన్మ కథనం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. హిందువుల ప్రకారం ఒకనాడు మహావిష్ణువు, బ్రహ్మదేవుడు ఒక విషయమై తీవ్రంగా వాదించుకుంటున్నారు. ఇద్దరిలో నేను గొప్ప అంటే నేను గొప్ప అని అనుకుంటున్నారు. శక్తివంతుల్లో ఎవరు వారే అన్నట్లుగా మాటల యుద్ధం మొదలుపెట్టారు. ఇంతలో వారి వాదనకు అడ్డుకట్ట వేస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమవుతుంది. అది అంతకంతా పెరుగుతూ పోతుంది. దేవతలిద్దరికీ అదేమిటి అని ఆశ్చర్యం కలుగుతుంటుంది. ఆ స్తంభం పై కొస కింద కొస కనిపించడం లేదు. ఆకాశాన్ని అంటినట్టు చీల్చుకుంటూ వెళ్తుంది. భూమిలోకి అంతే పరిస్థితి. దీని సంగతేమిటో చూద్దామని ఇద్దరు దేవుళ్ళు నిశ్చయించుకున్నారు. అనుకున్నట్లుగానే బ్రహ్మదేవుడు పక్షిగా మారి పైకి వెళ్ళడం ఆరంభించాడు. ఇక మహావిష్ణువు వరాహ రూపంలోకి మారి భూమి లోపలికి వెళ్ళసాగాడు. ఎంత వెళ్ళినా వారికి స్తంభం అంతం కనిపించడం లేదు. ఇలా ఏళ్ల తరబడి అన్వేషణ కొనసాగింది. ఇద్దరు ఎంతో అలసిపోయి తమ తమ స్థానాలకు వచ్చి కలుసుకున్నారు. అక్కడికి చేరుకున్నాక మహాశివుడు దర్శనమిచ్చాడు. నూతనోత్తేజ అవతారాలలో ఆయన కళ్ళ ముందు సాక్షాత్కరించారు. దీంతో వాళ్ళిద్దరికీ అర్థమయ్యింది. పరమేశ్వరుడి గొప్పతనం తెలిసి వచ్చింది. ఆయన శక్తి తమ ఆలోచనలకు, అంచనాలకు మించిపోయి ఉందని వారికి అర్థమయ్యింది. వాళ్ళిద్దరితో పోలిస్తే మహాదేవుడు చాలా శక్తివంతుడని తెలుసుకున్నారు. ఇదే మూడో శక్తి ఈ విశ్వాన్ని ఏలుతుందని అప్పుడు నమ్మారు. ఇతిహాసాల ప్రకారం పరమేశ్వరుడికి తల్లిదండ్రులు లేరు. ఆయనను అనాదిగా వ్యవహరిస్తారు. అంటే పుట్టుకకు చావుకు మించి ఉన్నాడని అర్థం. పరమశివుడు సామాన్యమైన దేవుడు కాదని హిందువులందరూ విశ్వసిస్తారు. ఆయన విచిత్రమైన విధానాలకు, అలవాట్లకు ప్రసిద్ధి. దీన్ని భూమిపైన ఉన్నవారికి అంత సులువుగా అర్థం కాదు. ఆయన అనేక అవతారాలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఎంతో శక్తివంతుడు. ఆ దేవుడికి శ్మశానంలో తిరగడం ఇష్టమని చెబుతారు. ఆయన మెడలో పుర్రెలను వేసుకుని జంతువు చర్మంతో శరీరాన్ని కప్పుకుంటారు.